ఎదురుచూసిన హృదయం ప్రేమ కథ part-3. వర్షం పడిపోయిన తర్వాత నేల మొత్తం తడిగా ఉంది. చెట్ల ఆకుల మీద నుంచి నీటి చుక్కలు జారిపడుతూ మృదువైన శబ్దం చేస్తున్నాయి. ఆ గాలిలో ఒక కొత్త తడిమనిపిస్తూ లైబ్రరీ వెనక ప్రాంగణం నిశ్శబ్దంగా కనిపిస్తుంది. ఆశ్రిత ఒక మూలన కూర్చుంటుంది. తెల్లని చీరపై వర్షపు చుక్కలు పడిన ముద్రలు ఇంకా ఎండిపోలేదు. సాయి నెమ్మదిగా వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. మొదట నిశ్శబ్దం. ఇద్దరి మధ్య మాటల కంటే హృదయాలు గట్టిగా మాట్లాడుతున్నాయి. ఆశ్రిత నిదానంగా అడిగింది, సాయి, మనిద్దరం తప్పు చేస్తున్నామా అని. సాయి కళ్ళల్లో ధైర్యం ఆ వాక్యానికే సమాధానం ఇచ్చింది. అతను చెప్పాడు, ప్రేమ తప్పు కాదు ఆశ్రిత, అది మన బలమే. నువ్వు ఉంటేనే నేనవుతాను. ఆ మాటలు విన్న ఆశ్రిత గుండెల్లో భయాలు కరిగిపోయాయి. ఆమె ముఖంపై ఒక సున్నితమైన చిరునవ్వు కనిపించింది. ఆ రాత్రి వారిద్దరూ ఎన్నో విషయాలు చర్చించారు. తల్లిదండ్రుల కోరికలు, సమాజం చెప్పే చూపులు, భవిష్యత్తు కోసం తీసుకోవాల్సిన నిర్ణయాలు. కానీ చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు. మనం ఒకరికొకరం అడ్డంగా ఉంటాము, ఏమి జరిగినా వదిలిపెట్టం అని అనుకుంటారు. వర్షం ఆగిపోయినా గాలిలో ఇంకా తడిమనిపిస్తూ ఆ వాతావరణంలో ఇద్దరు చేతులు పట్టుకున్నారు. ఆ క్షణం వారికి ఒక కొత్త ధైర్యం ఇచ్చింది. కానీ ఆ ధైర్యం పరీక్షకు సిద్ధమవుతుంది. ఆశ్రిత ఇంట్లో పెళ్లి గురించి చర్చలు వేగంగా జరిగిపోతూ ఉన్నాయి. అమెరికా వరుడు కుటుంబం రాబోతున్నారు. సాయి ఇంట్లో కూడా పరిస్థితులు అలాగే. అతనికి ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఇంటర్వ్యూ ఆహ్వానం వచ్చింది. ఇద్దరు తమ తమ ఇళ్లల్లో విపరీత ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఆశ్రితకు తన తండ్రి చెప్పాడు, ఇంకా ఆలస్యం చెయ్యకుండా పెళ్లి విషయంలో అవును అని చెప్పు అని అంటాడు. సాయి తండ్రి గట్టిగా అన్నాడు, నీ భవిష్యత్తు ఈ ఇంటర్వ్యూలో ఉంది. గిటార్తో భవిష్యత్తు రావడం అసాధ్యం అని అంటాడు. ఆశ్రిత, సాయి మళ్ళీ కలుసుకున్నారు. ఆశ్రిత కళ్ళల్లో ఆందోళన, సాయి కళ్ళల్లో ధైర్యం. ఆమె కన్నీటి స్వరంతో అన్నది, సాయి, నేను ఏం చేయాలో అర్థం కావటం లేదు. నేను వారిని బాధ పెట్టలేను. కానీ నిన్ను వదిలేయడం అంటే నా జీవితాన్ని వదిలేయడమే. సాయి ఆమె చేతిని పట్టుకొని చెప్పాడు, నువ్వు నాకు తోడుంటేనే నేను గెలుస్తాను. మనం పారిపోకూడదు, మనం ప్రేమని దాచుకోకూడదు. మనం ప్రపంచం ముందు నిలబడి చెప్పాలి, ఇది మన నిర్ణయం అని. ఓకేనా అని అంటాడు. ఆశ్రిత నెమ్మదిగా తల ఊపింది. ఇద్దరు ఒక నిర్ణయం తీసుకున్నారు. తమ జీవితాన్ని తమ చేతుల్లోనే పట్టుకోవాలని అనుకుంటారు. ఇక ముందు వారిద్దరికీ ఎదురయ్యే సమస్యలు చాలా కఠినంగా మారబోతున్నాయి. అమెరికా వరుడు రాక, సాయి ఇంటర్వ్యూ ఒత్తిడి, కుటుంబాల ప్రతిఘటన, ఈ అన్ని వారిద్దరి ప్రేమను పరీక్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది. వారి ప్రేమ ఇప్పుడు ఒక ఆట కాదు, అది వారి జీవితం. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుంది? అమెరికా వరుడు వచ్చినప్పుడు ఆశ్రిత తీసుకున్న ధైర్య నిర్ణయం, సాయి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎదురైన సంఘటనలు, ఇద్దరి బంధం మరింత బలపడిన క్షణాలు. ఏం జరగబోతుందనేది పార్ట్ 4లో ఉంటుంది.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.